హే హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇక ఇది వచ్చేసి నా ఈవినింగ్ అనమాట, ఆ రొటీన్. సాయంత్రం అయిందంటే ఇంక ఎట్లాగో మధ్యాహ్నం అన్నం తినగానే గిన్నెలన్నీ కడిగి పెట్టేస్తా కదా, ఇంక అప్పటికి సాయంత్రం వరకు నీళ్ళన్నీ ఆరిపోతాయి. ఇక బోల స్టాండ్లను అయితే మంచిగా ఎక్కడెక్కడ సదిరేస్తాను అనమాట. ఇవాళ మధ్యాహ్నం అయితే నేను పడుకోలేదండి. పిల్లలు మా ఆయన అయితే చక్కగా ఇంకా తినేసి వాళ్ళు పడుకున్నారు. కానీ నేనైతే ఇవాళ ఒక మంచి పనికైతే శుభారంభం అయితే చేశాను అనమాట. నిజంగా అండి, అది చేస్తున్నంతసేపు అసలు నాకు ఎంత భయం వేసిందో, అసలు చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని గత 4-5 రోజుల నుంచి నేను ఆలోచిస్తున్నాను అనమాట. నేను నా ఛానల్ స్టార్ట్ చేశాను అండ్ నా ఛానల్లో 600 ఎబో వీడియోస్ ఉన్నా సరే ఇంకా నాకు 1000 సబ్స్క్రైబర్స్ కానీ నా ఈ 4000 వాచ్ అవర్స్ కానీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా. ఎందుకు అని అంటే నేను మధ్యలో కొన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేయడము, కొన్ని రోజులు వదిలేయడము, మళ్ళీ స్టార్ట్ చేయడము, మళ్ళీ వదిలేయడము, కొన్ని కొన్నిసార్లు అసలు వీడియోసే అప్లోడ్ చేయలేదన్నమాట. అట్లా ఇర్రెగ్యులర్గా చేయడము, ఏదో చేసామా అంటే చేసాము నామకే వాస్తవం అన్నట్టు చేసేదాన్ని అనమాట. దానివల్ల నాకు ఛానల్ గ్రోత్ లేదనమాట. కానీ నేను ఇప్పుడు ఇంకా కొన్ని టెక్ ఛానల్స్ చూస్తూ అసలు ఎందుకు నాది ఛానల్ ఎందుకు గ్రోతింగ్ లేదు అని చెప్పేసి నేనైతే చాలా బాధపడి సో చూసాను అనమాట. కొన్ని కొన్ని వీడియోస్లో ఏం చెప్పారంటే లైవ్ చేస్తే దానివల్ల మనకి వాచ్ అవర్ అనేది పెరుగుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. సో సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం అని చెప్పేసి నేనైతే ఇవాళ ట్రై చేశానండి. అది కూడా 10 అంటే 10 నిమిషాలు లైవ్ అయితే చేశానన్నమాట. ఇంకా ఆ లైవ్లోకి అయితే ఎవరు రాలేదు. సో ఇంకా జస్ట్ అట్లా కాసేపు ఉండి ఆ టెన్షన్, అసలు ఆ టైంలో నేను పడ్డ టెన్షన్ అంతా ఇంత కాదు అండి. సో ఇంకా నాకు కొంచెం భయం అయితే పోయిందనమాట. రేపు కూడా నేను మ్యాక్సిమం లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎప్పుడు ఏ టైంకి చేస్తాను అనేది తప్పకుండా మార్నింగ్ వీడియోలో నేను చెప్తాను. మీరు కూడా ఆ టైంలో లైవ్కి రావచ్చు అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం.